హాయ్, హలో, నమస్తే. నేను మీ డాక్టర్ వీణా శ్రీనివాస్. ఈరోజు మనం తెలుగు రాష్ట్రాలలో హాట్ టాపిక్గా మారి సంచలనం సృష్టిస్తున్నటువంటి betting యాప్స్ కేసు గురించి మాట్లాడుకుందాం. అసలు ఏంటి betting యాప్స్? ఈ betting యాప్స్లో మన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను, యూట్యూబర్లను, అలాగే మన టాలీవుడ్ సినీ ప్రముఖులను ఇన్వాల్వ్ చేసి కేసు నమోదు చేయడం వెనుక అసలు ఏం జరుగుతుంది? ఈ కేసు ముందు ముందు ఏ విధంగా జరగబోతుంది? ఇప్పటివరకు జరిగినటువంటి పరిణామాలేంటి? ఈ కేసులో ఈడీ ఇన్వాల్వ్మెంట్ ఎక్కడి వరకు వెళుతుంది? ఈ అంశాల గురించి ప్రస్తుతం మనం మాట్లాడుకుందాం. ఈ కేసు అసలు ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే, మార్చి పదిహేడవ తేదీన వినయ్ అనేటువంటి వ్యక్తి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో betting యాప్స్ ప్రమోషన్స్ వల్ల చాలా నష్టం జరుగుతుంది, సొసైటీలో ఉన్న ఎంతోమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుతోటి betting యాప్స్ కేసు నమోదైంది. ఎవరెవరి మీద ఫస్ట్ కేసు నమోదు చేశారంటే ఇమ్రాన్ ఖాన్, హర్షసాయి, అజయ్, విష్ణుప్రియ, టేస్టీ తేజ, రీతు చౌదరి, శ్యామల, సుప్రీత, కానిస్టేబుల్ కిరణ్, ట్రావెలర్ సన్నీ యాదవ్, అలాగే అనలిస్ట్ సుధీర్. ఈ పదకొండు మంది మీద కేసులు నమోదు చేసినటువంటి పోలీసులు ఈ పదకొండు మందిని విచారణకు హాజరు కావాలని నోటీస్ ఇచ్చారు. ఇదే సమయంలో betting యాప్స్ను ప్రమోట్ చేయటం నేరం అనేటువంటి విషయాన్ని కూడా పోలీసులు గట్టిగా నొక్కి చెప్తున్నారు. ఇలా betting యాప్స్ ప్రమోషన్స్ అంటే సోషల్ మీడియాను ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వారు, యూట్యూబర్స్ betting యాప్స్ను ప్రమోట్ చేయడం వల్ల ఎంతోమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయని, వీళ్లను నమ్మి ఎంతోమంది యువత ఈ betting యాప్స్లో పెట్టుబడులు పెట్టి అప్పుల పాలై చివరకు ఆత్మహత్యలకు కూడా పాల్పడుతున్నారు అనేటువంటి విషయాలను పోలీసులు చెప్తున్నారు. ఇది చేయడం నేరం అనేటువంటి విషయాన్ని గట్టిగా నొక్కి చెప్తున్నారు. ఇక ఈ కేసుకు సంబంధించి వివరాలు ఇట్లా ఉంటే, ఇప్పుడు తాజాగా మరొక కేసు కూడా ఈరోజు నమోదైంది. మియాపూర్ పోలీస్ స్టేషన్లో ప్రమోద్ అనేటువంటి వ్యక్తి ఫిర్యాదుతోటి ఈరోజు టాలీవుడ్ సినీ ప్రముఖుల మీద కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. టాలీవుడ్లో మంచి పేరు తెచ్చుకున్నటువంటి హీరోలు Vijay Devarakonda, Rana Daggubati రానా, నీతు అగర్వాల్, Prakashraj, మంచులక్ష్మి, pranitha, అనన్య నాగిళ్ళ, నయని పావని, సిరి హనుమంతు, నేహా పఠాన్, వాసంతి కృష్ణన్, శోభా శెట్టి, పద్మావతి, పండు, శ్రీముఖి, సుప్రీత ఇలా వీరందరి మీద కూడా ఈరోజు కేసులు నమోదు చేశారు. మొత్తం ఈ betting యాప్ కేసులో ఇప్పటి వరకు ఇరవై ఐదు మంది పైన పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు. దీన్ని లోతుగా విచారణ చేయాలని చెప్పి పోలీసులు చూస్తున్నారు. ఇదే సమయంలో ఈ betting యాప్స్ కేసులో మనీ లాండరింగ్ జరిగిందని, హవాలా మార్గంలో వీరందరికీ డబ్బులు వచ్చాయని చెప్పి ఈడీ కూడా విచారణ చేయడానికి రంగంలోకి దిగుతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఈడీ అన్ని వివరాలను తెప్పించుకుని ఈ కేసు పైన ఆరా తీస్తున్న పరిస్థితి ఉంది. మరి ఒకవేళ ఈడీ కూడా రంగంలోకి దిగితే ఈ కేసు ఎక్కడి వరకు వెళుతుందనేది తెలియాల్సి ఉంది. ఇప్పుడు టాలీవుడ్లో ఉన్నటువంటి ప్రముఖులు మాత్రమే కాదు, బాలీవుడ్లో షారుఖ్ ఖాన్ లాంటి ఎంతోమంది ప్రముఖులు ఈ betting యాప్స్కు ప్రమోట్ చేస్తున్న వారిలో ఉన్నారు. మరి వీరందరి పరిస్థితి ఏంటి? అసలు దేశవ్యాప్తంగా ఈ betting యాప్స్ ఇది ఒక కుంభకోణం లాగా మారుతూ ఉంటే మరి ఇంతకాలం పోలీసులు ఏం చేశారు, ఇంతకాలం ప్రభుత్వం ఏం చేసింది, వ్యవస్థలు ఏం చేశాయి అనేది మాత్రం ప్రస్తుతం ప్రశ్నగానే ఉంది. అయితే వీరందరిపైన ప్రస్తుతం మియాపూర్ పోలీస్ స్టేషన్లో ఇరవై ఐదు మంది పైన నూట డెబ్బై మూడు, నూట డెబ్బై ఆరు బిఎన్ఎస్ఎస్ సెక్షన్ల క్రింద కేసులు నమోదు చేయడం జరిగింది. వీరందరినీ విచారించి వీరందరి వెనుక ఉన్నటువంటి కింగ్ పిన్ ఎవరు, ఈ betting యాప్స్ను రన్ చేస్తున్న వారెవరు, ఈ betting యాప్స్లో వీరందరినీ ఇన్వాల్వ్ చేస్తున్న వారెవరు, దీంట్లో వీళ్ళు మాట్లాడడం వల్ల, వీటిని ప్రమోట్ చేయడం వల్ల వీరికి వస్తున్నటువంటి ఇన్కమ్ ఎంత, అది ఆ ఇన్కమ్ని ఏ మార్గంలో వాళ్ళు వీళ్ళకి అందిస్తున్నారు, అది హవాలా మార్గంలో వస్తుందా లేకుంటే వైట్ మనీగానే వీళ్ళందరికీ చేరుతుందా, ఏ విధంగా వీళ్ళు ఆ డబ్బును తీసుకుంటున్నారు, ఇవన్నిటిని కూడా ఎంక్వైరీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక betting యాప్స్ విషయానికి వస్తే అసలు ఏంటి betting యాప్స్, వేటిని ఈ betting యాప్స్లో ఎక్కువగా ఆడుతూ ఉంటారు అని అంటే క్రికెట్, టెన్నిస్, అలాగే ఫుట్బాల్, రమ్మీ, క్యాసినో, పోకర్ ఇట్లాంటి వాటిని betting యాప్స్లో పెడుతూ ఉంటారు. ఈ betting యాప్స్లో ఫస్ట్ కొన్ని కొన్ని betting యాప్స్ అయితే ఫస్ట్ ఆడడానికి ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళకి వాళ్ళే కొంత అమౌంట్ ఇన్వెస్ట్ చేసినట్టు చూపించి అందులో లాభం వచ్చినట్టు చూపించి వాళ్ళను ఆశ పెట్టి మభ్యపెట్టి తర్వాత మొత్తం వాళ్ళ జేబుల్ని గుల్ల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం ఇప్పటివరకు ఎన్నో ఎన్నో సందర్భాల్లో ఎన్నో కేసుల్లో చూసాం, betting యాప్స్కు అలవాటు పడి జీవితాలను నాశనం చేసుకున్నటువంటి యువత గురించి విన్నాం. దొంగతనాలకు పాల్పడిన వాళ్ళు, అలాగే ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు, అలాగే కుటుంబానికి కాకుండా బయట ఎక్కడనో బ్రతుకుతున్న వాళ్ళు, చదువులు మానేసి ఈ వ్యసనానికి బానిసలైన వాళ్ళు, ఎంతోమందిని మనం ఈ betting యాప్స్ వల్ల నష్టపోయిన వాళ్ళను మనం చూస్తున్నాం. మనం వింటున్న వాళ్ళకి సంబంధించినటువంటి అనేక కథనాలను, అనేక కేసుల్లో కూడా ఈ betting యాప్స్ కీలకంగా మారుతున్నటువంటి పరిస్థితులను చూస్తున్నాం. ఈ క్రమంలో vc sajjanar ఇప్పుడు ప్రస్తుతం say no to betting apps అంటూ ఒక హ్యాష్ ట్యాగ్ను వైరల్ చేస్తున్నారు. betting యాప్స్ను వాడడం, betting యాప్స్లో ఆడడం, betting యాప్స్ను ప్రమోట్ చేయడం కూడా నేరం అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ వరకు బాగానే ఉన్నప్పటికీ అయితే ఈ కేసులో ముందు ముందు ఏం జరగబోతుంది అనేది మాత్రం ప్రతి ఒక్కరికి ఆసక్తిగా ఉంది. అయితే ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయాన్ని మాట్లాడుకోవాలి. ఎందుకంటే గతంలో టాలీవుడ్లో డ్రగ్స్ కేసు చాలా కాలం పాటు సుదీర్ఘంగా నడిచింది. ఎంతోమందిని ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పి కేసులు నమోదు చేశారు, వాళ్ళందరినీ విచారణకు పిలిచారు, ఎంక్వైరీలు చేశారు. ఈ కేసుకు సంబంధించి బోలెడంత, అంటే టాలీవుడ్ డ్రగ్స్ కేసుకు సంబంధించి బోలెడంత విచారణ జరిగింది. కానీ ఇప్పటి వరకు దానికి సంబంధించి ఏ నిర్ణయము, కన్క్లూజన్ అనేది అయితే రాలేదు. ఎవరు నేరస్తులు, దీని వెనక ఉంది ఎవరు, ఎవరి వల్ల ఇదంతా జరుగుతుంది, వాళ్లకు చెక్ పెట్టినటువంటి వ్యూహం అయితే ఇప్పటి వరకు బయటకు రాలేదు. ఇటు టాలీవుడ్ డ్రగ్స్ కేసు పక్కన పెడితే బాలీవుడ్ డ్రగ్స్ కేసు, సుశాంత్ రాజ్పూత్ మరణం తర్వాత బాలీవుడ్ డ్రగ్స్ కేసు కూడా తెర మీదకి వచ్చింది. ఆ కేసులో కూడా ఇప్పటి వరకు దీనికి సంబంధించి, అంటే ఆ కేసుకు సంబంధించి పూర్తి విచారణ పూర్తి కాలేదు, దానికి సంబంధించి ఎటువంటి జస్టిఫికేషన్ జరగలేదు, ఎటువంటి న్యాయం అనేది బయటకు రాలేదు. ఇప్పుడు ప్రస్తుతం ఈ కేసు నడుస్తుంది, betting యాప్స్ కేసు తెలుగు రాష్ట్రాలను ఒక ఊపు ఊపేస్తుంది. మరి ఈ కేసులో అయినా ఏం చేస్తారు? ఇప్పుడు ఇంతమంది మీద కేసులు నమోదు చేసిన వాళ్ళు, betting యాప్స్ను ప్రమోట్ చేస్తున్న వారిపైన కేసులు నమోదు చేసిన వాళ్ళు ఈ betting యాప్స్ను తయారు చేస్తున్న కింగ్ పిన్ల పైన నమోదు చేయలేరా? అసలు వాళ్ళెవరు? దీని వెనుక ఎంత పెద్ద హస్తం ఉంది?
ఇది మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఎవరికీ తెలియకుండానే ఈ betting యాప్స్ ప్రమోషన్ అనేది జరుగుతుందా? ఈ betting యాప్స్ను వాళ్ళకి ఎవరికి తెలియకుండానే రూపొందిస్తున్నారా అనేది కూడా ఒక పెద్ద క్వశ్చన్గానే ఉంది. ఇప్పుడు ఏదేమైనప్పటికీ ప్రభుత్వాలు అంటే ఇటువంటి వ్యవహారాలపైన, ప్రజలకు నష్టం కలిగించే వ్యవహారాలపైన ప్రభుత్వాలు దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లాంటి వాటిని కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మరి ఈ కేసులో అయినా పూర్తిగా విచారణ జరుపుతారా? ఈ ప్రమోట్ చేసిన వాళ్ళని మాత్రమే కాకుండా ఈ ప్రమోషన్ వెనుక ఉన్న వాళ్ళు ఎవరు, వీళ్ళని ఇంతగా ప్రోత్సహించి ప్రమోషన్కి ముందుకు తీసుకువెళ్తున్న వారు ఎవరు అనే దానిపైన ఏమైనా విచారణ జరుపుతారా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఇంకొక విషయం మనం ప్రధానంగా ఈ కేసులో మాట్లాడుకోవాలి. అందరూ టాలీవుడ్ సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు, బాగా డబ్బు సంపాదిస్తున్న వాళ్ళే. అయినప్పటికీ కూడా వీళ్ళంతా ఎందుకు ఈ betting యాప్స్ విషయంలో కానీ, డ్రగ్స్ విషయంలో కానీ, ఈ రేవ్ పార్టీల విషయంలో కానీ ఎందుకు వీరంతా ఎక్కువ మీడియాలోకి టాక్ ఆఫ్ the టౌన్గా మారుతున్నారు? ఎందుకు వీరంతా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు? ఈజీ మనీ కోసం ఎందుకు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు వెంపర్లాడుతున్నారు? ఎందుకు సినిమా ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది? సినిమా ఇండస్ట్రీలో వాళ్ళకి సరైన అవకాశాలు ఉండట్లేదా? లేకపోతే సంపాదిస్తున్న డబ్బు సరిపోవట్లేదా? లేకపోతే అసలు లోపం ఎక్కడుంది? సినిమా ఇండస్ట్రీని ఎట్లా సెట్ చేస్తే ఈ ప్రాబ్లం నుంచి బయటకు రావడానికి అవకాశం ఉంటుంది? ఇప్పుడు టాలీవుడ్ను మాత్రం డ్రగ్స్ ఒకవైపు, ఇటువంటి betting యాప్స్ ఇంకొక వైపు, రేవ్ పార్టీలు మరొక వైపు కుదిపేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో దీనిపైన సినిమా ఇండస్ట్రీ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇటు ప్రజలు కూడా తమ వంతు బాధ్యతగా ఇట్లాంటి విషయాలలో ఎవరిని ఇన్వాల్వ్ కాకుండా ఉండేలాగా, ఇప్పుడు betting యాప్స్ను సినీ తారలు ప్రమోట్ చేస్తుంటే వాళ్ళ ఫ్యాన్స్ ఏదైతే సినీ నటుడు చెప్పాడో అది వినేసి వీళ్ళు ఫాలో అయిపోయి ఏదో చేస్తూ ఉంటారు. ముఖ్యంగా యువత ఇట్లాంటి వాటికి అట్రాక్ట్ కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రజలుగా ప్రతి ఒక్కరిపైన ఖచ్చితంగా ఉంది. ఇది మనందరి బాధ్యత. ఇప్పుడు ఏదన్నా జరిగితే మనకు సంబంధం లేదు అనుకుంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇదంతా మనకు సంబంధించింది, ఇది ప్రజలతోటి కూడుకున్నటువంటిది, ఇది ప్రజలకు సంబంధించినటువంటి అంశం. ఎందుకంటే చాలామందిని చూసాం ఇప్పటి వరకు betting యాప్స్తో జరిగినటువంటి నష్టాన్ని. ఈ నష్టం ఏ కుటుంబంలో జరగకుండా చూడాల్సినటువంటి అవసరం ప్రతి కుటుంబంలోని వ్యక్తులపైన ఉంది, ప్రజలందరిపైన ఉంది. ఈ betting యాప్స్ను ప్రమోట్ చేస్తున్న వారు కూడా, అంటే సెలబ్రిటీ స్టేటస్లో ఉన్నవారు వీటిని ప్రమోట్ చేయడం వల్ల జరిగే నష్టాన్ని గుర్తించి వీటిని ప్రమోట్ చేయకుండా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పుడు కొంతమంది ఈరోజు కేసులు నమోదైన వాళ్ళు కొంతమంది సారీ చెప్తున్నారు, మాకు తెలియక చేశాము, మేము ఇంకోసారి చెయ్యము, సారీ చెప్పాం కదా అంటున్నారు. ఇంతకాలం చేశారు, ఇప్పుడు చెయ్యమని చెప్పి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంతకాలం వాళ్ళు చేయడం వల్ల నష్టపోయిన కుటుంబాలు చాలా ఉన్నాయి. ఇక పోలీసులు అయితే ఇందులో నష్టపోయిన కుటుంబాలు ఉంటే ఆధారాలతో దొరికితే మాత్రం ఖచ్చితంగా వీరికి శిక్ష పడేలా చేస్తామని బల్లగుద్ది మరి చెప్తున్నారు. మరి ఆ మాటకు కట్టుబడి పోలీసులు ఈ కేసును ముందుకు తీసుకువెళ్తారా? మరి ఈడీ రంగంలోకి దిగి ఈ కేసును మరింత లోతుగా దర్యాప్తు చేసి దీని వెనుక ఉన్న కింగ్ పిన్లు ఎవరు అనేది తేల్చి ఈ betting యాప్లకు పూర్తి స్థాయిలో చెక్ పెడుతుందా? మరి దేశవ్యాప్తంగా ఈ betting యాప్లు ఎక్కడా కూడా కంటిన్యూ కాకుండా ఉండేలాగంటే కొన్ని చోట్ల, అంటే గోవా లాంటి చోట్ల ఈ betting యాప్లకు యాక్సెస్ ఉంది. ఈ అట్లాంటి చోట్ల అంటే మొత్తం దేశవ్యాప్తంగా ఒకే విధానాన్ని తీసుకువచ్చి ఈ యాప్లు ఎక్కడా లేకుండా నిషేధం విధిస్తారా? మరి ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వాలు ఏం చేయబోతున్నాయి? ఈ కేసు ఏం చేయబోతుంది ప్రభుత్వం అనేది మాత్రం ప్రస్తుతం అందరికీ ఆసక్తిని కలిగించేటువంటి అంశం. ప్రజలు మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, ఇట్లాంటి వాటికి అట్రాక్ట్ కాకుండా మీ పిల్లలను, మీ ఇంట్లో వాళ్ళను చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరిది. Veena, Oneindia Telugu, stay tuned.